BRS MLA కౌశిక్ రెడ్డిపై దాడి, ఎమ్మెల్యేల అక్రమ అరెస్టును ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన రాస్తారోకోకు ముందస్తుగా బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేశారు. శుక్రవారం సదాశివపేటలో తెల్లవారుజాము నుండి బీఆర్ఎస్ నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. అనంతరం బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై శేర్లింగంపల్లి ఎమ్మెల్యే ఆర్కేపూడి గాంధీ మరియు వారి అనుచరులు జరిపిన దాడిని ఖండిస్తూ వెంటనే ఎమ్మెల్యే ఆర్కేపూడి గాంధీ మరియు వారి అనుచరులను అరెస్ట్ చేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చీల మల్లన్న, మండల అధ్యక్షుడు పెద్దగొళ్ల ఆంజనేయులు, బీఆర్ఎస్ మున్సిపల్ కౌన్సిలర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలంగాణ శాసనసభ్యుడు కౌశిక్ రెడ్డి దాడి, ఆయన పైన చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక శాసనసభ్యుడిగా ఉండి ఇంకో శాసనసభ్యుడి మీద దాడి చేయించడం నిజంగా ఇది ఒక రౌడీయిజం. అసలు మనం తెలంగాణ ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఇంకే రాజ్యంలో ఉన్నామని చెప్పేసి దీన్ని అందరూ కూడా పరిధిలోకి తీసుకోవాలి. మరి కౌశిక్ రెడ్డి గారు అన్నదేంది? ఈయన చైర్మన్ పదవి ప్రతిపక్ష నాయకు హోదా, ప్రతిపక్ష హోదాకి ఇవ్వాలి. దీంట్లో ఆయన బీఆర్ఎస్ పార్టీ, నేను బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఆ పదవి స్వీకరించడం జరిగింది. అది తప్పు. నువ్వు బీఆర్ఎస్ పార్టీ కాబట్టి నీకు బీఆర్ఎస్ కండువా కప్పుతామని అన్నాను తప్ప అంతకు మించి ఆయన అన్న వాక్యాలేంది? మరి దానికి సంబంధించి వాళ్ళ ఇంటికి పోయి సమావేశం పెడతాం అనడం వల్లనే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిండు. ఈ పోలీసులు కూడా ఇప్పుడు గుండాలా ప్రవర్తిస్తున్నారు. నిన్న జరిగినటువంటి హరీష్ రావు అరెస్టును కూడా ఆయన భుజానికి దెబ్బ తగిలినప్పటికీ కూడా ఆయన నిడవకుండా ఆయన నీడ్చుకుపోవడం దృశ్యాలు మనం మీడియాలో చూస్తున్నాం. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారి అధ్యక్షంలో బీఆర్ఎస్ పార్టీకి కొట్లాటలేం కొత్త కాదు. ఖచ్చితంగా వీటిని అన్ని ఖండిస్తాము. ప్రజలకు మాకు జరిగినటువంటి నష్టాన్ని ప్రజలు ఖచ్చితంగా తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ జై తెలంగాణ.
రాష్ట్రంలో నిన్న జరిగినటువంటి కౌశిక్ రెడ్డి పైన శాసనసభ్యులైనటువంటి అరికెపూడి గాంధీ గారు వారి యొక్క వ్యక్తులతోటి కౌశిక్ రెడ్డి గారి ఇంటి పైన దౌర్జన్యంగా వారిపై అఘాయిత్యాన్ని, మరి వారి ఇంటిపై దాడి చేయడం అనేది ఒక హేయమైన చర్య. మరి ఇలాంటి ఒక గౌరవ సభ్యుడు, ఒక శాసనసభ్యుడు తోటి సహచర శాసనసభ్యునిపై ఇంటికి వెళ్ళి దౌర్జన్య గుండాయిజం చేయడం, మరి వారి ఇంటిపై వెళ్ళి అఘాయిత్యాన్ని చేయడం, అటాక్ చేయడం అనేది ఇది ఒక పద్ధతి అయితే కాదు. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా శాంతియుతంగా ఉన్నటువంటి పరిస్థితిలో మరి ఆంధ్ర రాజకీయాలను తెలంగాణలో ప్రవేశపెట్టి ప్రజలకు ఇబ్బందికరంగా ఉండడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఈ యొక్క అరికెపూడి గాంధీ గారిని అరెస్ట్ చేయాలి. మరి ఈరోజు కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నప్పటి నుంచి ఈ 9 నెలల పాలన లోపల కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి దుశ్చర్యను ప్రజలకు అందుబాటులో లేకుండా అనేక అసౌకర్యాలు కల్పిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కూడా వారికి సపోర్ట్ చేయడం అనేది సమంజసం కాదు. మరి ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి న్యాయమైన వ్యవస్థలో మరి అరికెపూడి గాంధీ గారు చేసినటువంటి దౌర్జన్యాన్ని అరికట్టడానికి తగు చర్యలు తీసుకోవాలని సదాశివపేట పట్టణ టీఆర్ఎస్ పార్టీ నుంచి కోరుతున్నాం. జై తెలంగాణ.